ఇంకా అనగదొక్కడానికి చేసినటువంటి ఒక కుట్ర ఈ నివేదిక ఈ నివేదికను నేను ఎట్టి పరిస్థితిలో అంగీకరిస్తలేను ఇది భవిష్యత్తును సమాధి చేయడం కోసం తయారు చేసిన నివేదికగా భావిస్తూ ఈ నివేదికను నేను చెప్పిన చెప్పిన ఉత్సవెట్టే తగలబడదు కాబట్టి ఈ నివేదికను తగలబెట్టి పారేస్తా ఉన్నాం ఇది దొంగలెక్క ఈ దొంగలెక్కను ఎట్టి పరిస్థితిలో బీసీలు సహించరు ఎలా ఓటర్ల జనాభా ఓటర్ లిస్టుకు ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుతం పిల్లలు చదువుతున్న దానికి ఎంత చూసినా నాలుగున్న నాలుగు కోట్ల ఇరవై లక్షలు ఉండాల్సినటువంటి జనాభా లెక్కల్లో నలభై లక్షల మంది బీసీలను కనుమరుగు చేసి ఇలా బీసీల జీవితాలతోటి బీసీల భవిష్యత్ తోటి ఆటలాడుకుంటూ బీసీలను అవమానపరిచినటువంటి ఈ ప్రభుత్వం చర్య ఏదైతే ఉందో దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నా ఈ నివేదిక దొంగ లెక్క ఇది ఇది రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తర్వాత మండలిలో చెప్పినటువంటి లెక్క ఏదైతే ఉందో ఇది దొంగ లెక్క బీసీ ప్రజలారా అర్థమైపోయింది వీళ్ళు మనకు న్యాయం చేయడానికి కానీ లేకపోతే మనకు రిజర్వేషన్ ఇవ్వడానికి కానీ మన లెక్కలు తీయడానికి వీళ్ళకి ఇష్టం లేదు ఇవన్నీ దొంగ లెక్కలు ఈ లెక్కలకు సంబంధించి నేను నిరసన వ్యక్తం చేస్తా ఉన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వం తప్పుదోవ పట్టించింది బీసీ ప్రజానికానికి నూటికి అరవై శాతం మంది ఉన్నటువంటి బీసీలను కేవలం నలభై ఆరు శాతం మంది మాత్రమే హిందూ బీసీలు చూపించి బీసీల లెక్కను తొక్కిపెట్టి ఎనిమిది శాతం ఉన్నటువంటి వాళ్ళని పదిహేను శాతంగా ఉన్నట్టుగా ఓసీల లెక్క చూపించినందుకు నిరసనగా నిరసనగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి దుర్మార్గమైనటువంటి దొంగ సర్వేకు నిరసనగా ఈ పేపర్లను తగలబెడతా ఉన్నా ఇవి బీసీ ప్రజలను మోసం చేసినటువంటి నివేదిక ఏదైతే ఉందో ఈ చట్టసభలో ప్రవేశపెట్టినటువంటి నివేదిక దీన్ని తగలబెడతా ఉన్నాం ఇవాళ ఇది ఇది దొంగ లెక్క ఈ లెక్కల ద్వారా బీసీల అస్తిత్వం పోతా ఉంది అందుకోసమే ప్రజలారా ఈ లెక్కని ఎట్టి పరిస్థితిలో మేము అంగీకరించం ఇది దొంగ లెక్క ఇది జానారెడ్డి చేసినటువంటి సర్వే ఇది ఈ సర్వేని మేము ఎట్టి పరిస్థితిలో అంగీకరించం